అందరికీ జై శ్రీరామ్ అండి. Dravapathi vantintiకి స్వాగతం. ఈరోజు నేను చేయబోయే వంట ఏంటంటే చెప్తాను చూడండి. ఈరోజు నేను చేయబోయే వంట ఏంటంటే ఈ మటన్ మచ్చిపూసు చేయబోతున్నానండి. మటన్ మచ్చిపూసుకు ఏమేం కావాలో ఎట్ట చేయాలో చెప్తాను చూడండి, చేసి చూపించాను. మనము ఇది వచ్చేసి మటన్ తీసుకున్నామండి. ఇది వచ్చేసి సుమారు ఒకటిన్నర కేజీ దాకా ఉంటుంది మటను. చూడండి, కడిగి పెట్టుకున్నామన్నమాట. ఉప్పు ఉప్పు కావాలండి. ఉప్పు చూడండి, ఈ చెంచాతో ఫుల్గా లేకుండా మరీ తక్కువ లేకుండా తీసుకున్నాను అనమాట. ఇది ఎర్రగడ్డ, ఒక పెద్ద ఎర్రగడ్డ అండి. ఇది వచ్చేసి అల్లం అండి. ఇది వచ్చేసి తెల్లగడ్డ, ఆ తెల్లగడ్డ. ఇవి మసాలా దినుసులు, లవంగాలు, ఇది బిర్యా బిర్యానీ ఆకు, ఇది వచ్చేసి అనాస పువ్వ, మిరియాలు, దాల్ దాల్చిన చెక్క, ఇది వచ్చేసి జీలకర్ర, యాలకులు ఇవి తీసుకున్నామన్నమాట కొన్ని. ధనియాల పొడి అండి. పసుపు కావాలా, పసుపు కూడా. ఇది మసాలా, గరం మసాలా. ఇది వచ్చేసి నూనె. ఇప్పుడు మనము ఎటు చేయాలో చెప్తాను చూడండి. నిమ్మకాయ కూడా అండి ఒకటి, ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటి వేచాను అనమాట. ఈ నిమ్మకాయ వేచకనా నీసు వాసన రాదు, రుచి కూడా బాగుంటుంది. ఈ నిమ్మకాయ వేచకనా జీడి పగల పగలగొట్టి పెట్టుకున్నాను అనమాట. ఒకటి నిమ్మకాయ చూడండి, ఈ మాదిరిగా పగలగొట్టి పెట్టినాను అనమాట. నిమ్మకాయ కూడా ఒకటి. నిమ్మకాయలు ఎప్పుడైనా ఇంట్లో తెచ్చిపెట్టుకున్నప్పుడు ఎండిపోయినప్పుడు పడే కాకండి, ఎత్తి పెట్టుకోండి. ఇట్లా దా ఇట్లా దాంట్లో పనికొచ్చాయి. పులావులలో వేసుకోవచ్చు. ఆ నిమ్మకాయని బాగుంటుంది. ప్రతి దాంట్లో వేసు సూపులలో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఎండిపోయిన నిమ్మకాయలు, ఒకటి నిమ్మకాయలు. సరే అండి, ఇప్పుడు ఎట్లా చేయాలో చెప్తాను చూడండి. చూడండి, మనము ఇది దవర పెట్టుకున్నాము కదా పొయ్యి మీద, దబర్లో నూనె వేసుకుందాము. ఓం నమః శివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. ఒక రవ్వ వేసానండి, ఎందుకంటే మటన్లో నూనె ఉంటుంది కదా, అది కొవ్వు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి దవర బాగా కాలు ఉండదు అనమాట. అందుకని చెప్పేసి వెంటనే వేసాను ఎర్రగడ్డలు కూడా. ఓం నమః శివాయ, నమో నారాయణ. ఎర్రగడ్డలు ఏగనిద్దాము రెండుసేపు. దోర దోర వేగి వేగిన తర్వాత మళ్ళా మంట ఎక్కువ పెట్టేసుకుందాము. చూడండి, ఎర్రగడ్డలు కొంచెం దోరగా వేగినాయి అన్నమాట.
ఇప్పుడు ఈ మసాలా దినుసులు అన్నీ వేసేసుకుందాము. ఇది తెల్లగడ్డ అండి, తెల్లగడ్డ వేసుకుందాము ఒక చెంచాడు. చూడండి, మటన్ కొంచెమే కాబట్టి కొంచెమే వేస్తున్నా తెల్లగడ్డ. అల్లం కూడా అండి, అల్లం కూడా కొంచెమే వేస్తానా చూడండి. మంట ఎక్కువ పెట్టినానండి, లేట్ అయిపోయింది ఈరోజు. మటన్ ఉడకాలంటే లేట్ అవుతుంది కదా, ఒకటిన్నర గంట అటు పడుతుంది అనమాట. మన కుక్కర్లో అయితే కన్నా తొందరగా అయిపోతుంది, దవర్లో కాబట్టి ఒకటిన్నర గంట పడుతుంది, పెద్ద పెద్ద ముక్కలు కాబట్టి. అందుకని చెప్పేసి మంట ఎక్కువ పెట్టి తొందర తొందరగా చేసేస్తాను అనమాట. చూడండి, ధనియాల పొడి కొంచెం వేసుకుందాము, ఒక్క రవ్వ అండి. చూడండి, టీ స్పూన్ అయినా కూడా ఉండదు, తక్కువ వేసాను అనమాట. గరం మసాలా వేసుకుందామండి, ఒకటిన్నర చెంచా వేస్తున్నా. పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఈ మటన్ ఉంది కదా, మటన్ కూడా వేసేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మంట ఒక ఎక్కించుకుండేసి కొంచెం ఆవటిల్నిద్దాము. తర్వాత నీళ్ళు కాగబెట్టి నీళ్ళు వేసుకుందాం, ఉడికి నీళ్ళు. చూడండి, కొంచెం ఆవటిల్లింది కదా, ఉడికి నీళ్ళు వేసేసుకుందాము.
నమ శివాయ నమో శివాయ.
ఉడికి నీళ్ళు వేచే తొందరగా ఉడుకుతుందండి. మనం సల్లీలు వేచి ఆ సల్లీలు వేడెక్కి ఉడికే లోపల లేట్ అవుతుంది కాబట్టి ఈ మాదిరిగా నేను ఈ కరెంట్ దాంట్లో ఉడక ఉడకబెట్టుకుండేసి నీళ్ళు వేసుకుంటాను అనమాట. అన్నీ మొత్తం వేసేసాను. ఈ మటన్ ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. ఇక్కడ అరబీ వంటలు మచ్చిపూసు, కెప్సా, మంది అవన్నీ, రైస్ సౌదీ, ఎర్రన్నము అట్లా చాలా చేసుకుంటారు. మనం చేసుకునే విధానం ఉంటుందండి. కొంతమంది ఈ అల్లం తెల్లగడ్డలు ఉడకబెట్టుకుంటారు. చేసుకునే విధానం ఉంటే బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. నేను మటన్ కొంచెమే కాబట్టి అందుకని చెప్పేసి నేను ఈ దవరనే వాడుకుంటున్నా. నాకు బోకులన్నీ చేయడం ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి ఈ మటన్కి ఇంకా ఈ దవరాకు సరిపోతుంది. ఏమంటే ఉడికితే సరిపోతుంది, తీసేస్తాం కాబట్టి. మళ్ళీ అన్నము ఈ దవరాకు సరిపోయమని చేస్తాం కాబట్టి కొంచెం ఉడకని చేసిన తర్వాత ఉప్పు వేసుకుందామండి. చూడండి మటన్ ఉడుకుతుంది కదా బాగా, వాసన కూడా బాగా మంచి వాసన వస్తుంది. మసాలా గమగమ అని మసాలా దినుసులు మసాలా పొడి అన్నీ వేసాం కదా. మనం ఇండ్ల కాడ ఆదివారం రోజు అందరూ ఒకరోజే పండగ పండగప్పుడు లేకపోతే ఏటలు కోసుకునేటప్పుడు ఇంటింటి దగ్గర వచ్చుంటుంది వాసన, శీలకూర వాసన అట్టు వస్తుంది. ఉప్పు వేసేసానండి. ఇది ఎక్కువ కాదు తక్కువ, ఒకవేళ ఒక్క ఒక్కరోజు తక్కువైనా కానీ మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ముందే ఎక్కువ వేసుకోకూడదు, అది సరిపోతుందని నాకు, నేను ఎప్పుడు వేస్తాను కాబట్టి. ఒకవేళ తక్కువైతే మళ్ళీ వేసుకుందాం ఉప్పు. మూత పెట్టేసి ఉడకనిద్దామండి. చూడండి మటన్ ఉడికిపోయిందండి. చూడండి నీళ్ళు కూడా ఇమిరిపోయినాయి అనమాట. ఈ నీళ్ళు ఇమిరిపోయినాక ఉడకబెట్టుకున్నామంటే నా మటను తగిన నీళ్ళు వేసుకుండేసి ఆ మసాలా మనం వేసుకున్నాం కదా, మసాలా దినుసులు, ఉప్పు అన్నీ పడతాయి అన్నమాట. అది ఇప్పుడు దీన్ని మనము పక్కకు తీసేసుకుందాము ప్లేట్లోకి.
ఈ బర్రెంక మాంసమే లేదండి. ఇంతకుముందు ఒకసారి మండి అన్నం చేసిన అనమాట మటన్తో. అప్పుడు చెప్పిన అనమాట, మా యామ వాళ్ళ అత్త, మా వదిన వాళ్ళ అత్త పీకేసిందని. కుక్క పీకలేదు, మా వదిన వాళ్ళ అత్త పీకేసింది మాంసం అంతా, బర్రెంక ఇచ్చింది అని. అదే అనమాట. నేను అప్పుడప్పుడు ఒక్కొక్క ముక్క దాంట్లో దాంట్లో వేస్తున్నా. అది చూడండి, తీసేసుకున్నాం కదా. దీంట్లో ఇప్పుడు అన్నం వేసుకుందాం అనమాట. చూడండి బియ్యము. ఓం నమః శివాయ. ఈ అన్నం కొంచెమే చేస్తానండి, ఎందుకంటే తెల్లన్నం కూడా చేశాను అనమాట. అది ఇప్పుడు మనము ఇంకా మంట తగ్గించి పెట్టుకుంటే అనమాట. నేను మంట తగ్గించి పెట్టుకుంటే ఇంకా ఆ బియ్యానికి దానికి సరిపోతుంది, పలుకు పలుకు వస్తుంది అన్నము. చూడండి, తెల్లన్నం చేశాను అనమాట మా అన్నకి, మా ఎరపి అన్నకి. కోడి కరెంట్లో కాలుతుంది. ఇప్పుడు మనం వచ్చేసి ఈ అన్నం పైన మూత పెట్టేసుకుందాము. అన్నంలేకి అసుగు కావాలి కదండి, అసుగు కోసము ఈ ఉల్లగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నూనె కూడా పెట్టుకున్నా, కాగిపోయింది నూనె. ఇప్పుడు ఉల్లగడ్డలు వేసుకుందాము. ఈ ఉల్లగడ్డలు కాగుతూ ఉంటాయి. అంతలోకి మనము ఎర్రగడ్డలు ఉన్నాయి, ఎర్రగడ్డలు రెడీ చేసుకుందాం. చూడండి, మాంసం ఉంది కదా, మాంసం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా. ఇది వచ్చేసి చెక్క పొడి అనమాట. నేను కొంతమంది చెక్క పొడి వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే ఖచ్చితంగా వేస్తా, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇది మనం కరెంట్ పొయ్యిలో పెట్టుకోవచ్చు, నూనెలో కాల్చుకోవచ్చు. కరెంట్ పొయ్యిలో కాడికి నూనెలో కాల్చనే బాగా రుచి ఉంటుంది. ఈరోజు నూనెలో కాలుద్దాం అనమాట. ఈ దండగా పర్లేదు.
ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఉల్లగడ్డలు కాగుతున్నాయి కదా, ఉల్లగడ్డలు కాలిన తర్వాత తర్వాత వేసుకుందాము. చూడండి, ఎర్రగడ్డలు మనము ఇట్లా పొడి పొడి కట్ చేసి పెట్టుకున్నామన్నమాట. చూడండి, ఈ మాదిరిగా ఇవి ఇట్లా ఇట్లా కలుపుకుందాము. ఒకరికి అట్లా విడిపోయే విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఉంది కదా, సోపాన్ ఉంది కదా, ఈ సోపాన్ వచ్చేసి ఇక్కడ వచ్చి సోపాన్ అంటారు, ఇంటి దగ్గర హోట్స్ అంటారేమో అనుకుంటా. ఇది వచ్చేసి మనము కొంచెం వేస్తాం అనమాట దీంట్లో. చూడండి, ఈ సోపాను ఇట్లా వేసి మనం నూనెలో కాల్చినప్పుడు బాగా కరుం కరుంగా వచ్చాయి, అన్నీ వచ్చాయి. ఇది ఒక రకము నేను ఎర్రగడ్డలు కాల్చడం నా స్టైల్లో. ఇట్లా చాలా రకాలు కాల్చారనమాట. పిండేసి పాల పొడితో వేసి కాల్చచ్చు, ఇది మొక్కజొన్న పిండితో కాల్చచ్చు. ఇది ఒక రకం అనమాట. ఈ కలిపి పక్కన పెట్టుకుందాము. ఉల్లగడ్డలు కాలి కాలిన తర్వాత ఈ ఎర్రగడ్డలు కాల్చుకుండేసి మళ్ళీ మటన్ కాల్చుకుందాం నూనెలో. చూడండి, ఉల్లగడ్డలు ఏగిపోయినాయి. చూడండి, ఇవి తీసేసుకుందాం మనము. తీసేసుకున్నాం కదండి. ఉప్పు చల్లుకుందాము వేడి మీదనే, మళ్ళీ ఉప్పు పట్టదనమాట. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకుందాం. మొత్తం వేసేస్తున్నా. ఇవి మిగిలినా కూడా మళ్ళీ మనము బిర్యానీలో లేకపోతే ఏదన్నా మనం కూర చేసుకుంటాం కదా, మసాలా కూరలు, వాటిల్లో వేసుకోవచ్చు అనమాట. చికెన్ కూర అట్లా చేస్తాం కదా, మసాలాలు వేసి క్రీమ్ క్రీమ్లో వేసేస్తాను, దాంట్లో వేసుకోవచ్చు అనమాట. ఎర్రగడ్డలు మిగిలితే, ఇంక మిగిలిపోతే ఇంకేం మనం చెప్పలేము. ఏగనిద్దామండి ఎర్రగడ్డలు. అన్నం చూద్దాము ఒకసారి. చూడండి, అన్నం రెడీ అయిపోయింది.
ఒక్కరో పలుకుందండి. మనం దీంట్లో కురవను వేసి సరిపోతుంది అనమాట. ఇంకా నీళ్ళు వేసామంటే కన్నా మెత్తగైపోతుంది, మళ్ళీ పలుకు పలుకు కండరదు అన్నం. ఇది చిన్న మంట మీద పెట్టుకుందాం అన్నము. పలపెట్టేసినాం కదా, పలపెట్టేసినాం కదా. చూడండి అన్నం ఈ పొయ్యి ఈ పొయ్యి మీద పెట్టేసాం, చిన్న పొయ్యి మీద ఆవటిల్తుంది, నీళ్ళు వేయకుండా సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసి సూపు కోసం రెడీ చేస్తున్నా పిల్లోడికి. అందరూ తింటారులే, పిల్లోళ్ళే కాదు పిల్లోడే కాదు అందరికీ కోసం కూడా. ఇది ఈ చికెన్ వచ్చేసి మా అన్నకనమాట డైట్. రోజు ఇంక ఈ మాదిరి మసాలాలు మార్చి మార్చి చేయాలన్నమాట. కాల్చేదేమో దీంట్లోనే రోజు. చూడండి ఎర్రగడ్డలు వేపుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మాంసం ఉంది కదా, మాంసాన్ని ఇప్పుడు నూనెలో కాల్చుకుందాం అనమాట. ఎక్కువ కాలనీయకూడదండి, ఎక్కువ కాలనీ కూడా గట్టిగా పోతుంది. మటన్ తిరగదిప్పుకుందామండి. ఒక్క నిమిషం మాత్రమే ఉండిచ్చేసి తీసేసుకుందాము. తీసేసుకుందామండి మటను. నాకైతే ఈ నూనెలో కాగితేనే ఇష్టము, బాగుంటుంది. నేను ప్రతిరోజు నూనెలో కాల్చనండి, ఎందుకంటే మళ్ళీ నూనె ఎక్కువ అని మళ్ళీ ఏడుస్తారు. ఇట్ట ఒకసారి అట్ట ఒకసారి ఇంకొక రకంగా ఒకసారి అట్లా.
ఇప్పుడు ఈ మాంసము వేడిగా ఉన్నట్టే అండి. ఇప్పుడు ఇది ఇది ఉంది కదా సుమ్మాక్, సమ్మాక్ నేను చాలా వీడియోలలో చూపించినాను, వేసినాను కూడా. ఇది చూడండి సుమ్మాక్, ఇది దీని ఇట్లా ఇది పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా దీంట్లో కూర అవసరంలే, ఏం అవసరం లే, కారం కూడా అవసరం లేదు. అందుకు ఇప్పుడు చూడండి అన్నము అయిపోయింది. ఇంకే నేను కల కలబెట్టిన అవసరం లేదు, మెతుకులు మెతుకులు వచ్చేసింది అనమాట. తర్వాత మళ్ళీ గిన్నెలో పెట్టినప్పుడు చూపించాను. ఇప్పుడు వచ్చేసి మనము ఈ నూనె ఉంది కదా, మటన్ కాల్చిన నూనె, ఇది వేసుకుందాం అనమాట. ఒకటే వేసినానండి, కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు. నేను ఒకటే వేసినాను. ఇప్పుడు వచ్చేసి ఇది రోజ్ వాటర్ ఉంది కదా, రోజ్ వాటర్ కూడా ఒక చెంచాడు వేసుకుందాము. ఒక మూత చెంచాడు అంటున్నా. ఇది వచ్చేసి యాలకుల పొడి అండి, యాలకుల పొడి కూడా. ఇది ఒక రకం స్టైలు, ఎన్నో రకాలు చేర్చాను. ఇది ఒక రకం అన్నమాట. అంతా పలచగా వేసినాను కొంచెము. అన్నం తక్కువ కాబట్టి నేను జాగ్రత్తగా కొంచెం కొంచెమే వేస్తున్నా, అన్నం ఎక్కువ అయితే కన్నా పోసేస్తాను అనమాట. అది చూడండి ఇప్పుడు అన్నం పెట్టేసుకుందాం ప్లేట్ ప్లేట్లోకి. చూడండి బాగా మెతుకులు మెతుకులు వచ్చినాయి. నేను మళ్ళీ తర్వాత నీళ్ళు కూడా వేయలేదు, ఆ నీళ్ళే సరిపోయినాయి. అయితే మంట తగ్గించుకోవాలండి, నీళ్ళు తక్కువ ఉన్నప్పుడు ఫస్ట్ నుంచే తగ్గించి పెట్టుకోవాలన్నమాట, మంట సరిపోతుంది. చూడండి బాగా ఎట్లుందో చూడండి, సెదులు నెట్టు సెదులు ఊడిపోతా అట్టు ఊడిపోతుంది, ఒక్క మెతుకు ఒక్క మెతుకు తేడానే లేదు అసలు. అయితే కలబెట్టుకున్నప్పుడు కూడా జాగ్రత్త కలబెట్టుకోవాలా, ఈ అవి బాస్మతి బియ్యం కదా అందుకని చెప్పేసి కలబెట్టుకున్నప్పుడు కూడా జాగ్రత్త కలబెట్టుకోవాలన్నమాట. నేను కొంచెమే పెట్టినాను అన్నము, ఇంకా సూప్ ఉండాది, తెల్లన్నం ఉండాది, అవన్నీ మళ్ళీ పిల్లలు ఊరికి వేస్ట్ చేస్తారనమాట, అన్నం ఎగస్ట్రా పెట్టినా కూడా అని చెప్పేసి.
ఇప్పుడు ఎర్రగడ్డలు ఉన్నాయి కదండి, ఈ ఎర్రగడ్డలు వచ్చేసి నేను ఒక పక్కనే వేస్తాను అనమాట. మా పిల్లోళ్ళు ఎట్లంటే ముసలోళ్ళకి వయసు తగ్గిపోతే గొనుగుతూ ఉంటారు కదా, చెప్పింది చెప్పి గొనిగింది గొనిగి అది అట్లుంది ఇది ఇట్లుంది అని గొనుగుతానులా అటు చేస్తారు. నాకు ఇవి ఉండాయి నాకు వద్దు తిన్ను, ఉల్లగడ్డలు వేసినావు నేను తిను తింటారు, మళ్ళీ అట్లా అంటారు. మా పిల్లోళ్ళు తక్కువ పిల్లోళ్ళు కాదు, ఎవరిదైనా చేయ మా పెద్దోళ్ళతో భయ భయం లేదు, మా ఆయనతో మా వదినతో భయం లేదు, మా పిల్లలతోనే భలే భయము. వీళ్ళేమనరు, అట్టుంది ఇట్టుంది అని ఏమనరు, నువ్వు ఎందుకు వేసినావు పైన అవి మేము తినము అట్లా ఇట్లా ఏమనరు. ఈ పిల్లలతోనే పెద్ద. ఇంతే అండి. దీంట్లో ఇంకా ఆకులు గీకులు ఏం లేవు, అయిపోయినాయి అనమాట. లో బడ్జెట్.